ప్రగతికి మెట్లుగా భావించే చెట్ల పెంపకం పర్యావరణ పరిరక్షణతో పాటు వాతావరణ సమతుల్యతను కాపాడేందుకు సహకరిస్తుందని ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే ఖాజావలి అన్నారు. భీమడోలు మండల వ్యాప్తంగా శుక్రవారం చేపట్టిన వనమహోత్సవంలో భాగంగా పలు గ్రామాల్లో ప్రభుత్వ, ప్రైవేట్ స్థలాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. భీమడోలు సామాజిక ఆరోగ్య కేంద్రం భీమడోలు మండల పరిషత్ కార్యాలయం వద్ద నిర్వహించిన కార్యక్రమానికి రెవెన్యూ డివిజనల్ అధికారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములయ్యారు, ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా వనమహోత్సవంలో భాగంగా శుక్రవారం లక్ష మొక్కలు, భీమడోలు మండల స్థాయిలో రెండు వేల ఆరు వందల మొక్కలు నాటడం లక్ష్యంగా నిర్ణయించారని చెప్పారు. మొక్కలు నాటిన ప్రాంతం గల కార్యాలయంలో వాటికి అదనపు ఆదాయ వనరుగా సహకరించే ఫలసాయం ఇచ్చే మొక్కలు, నీడనిచ్చే మొక్కలు, పర్యావరణ పరిరక్షణకు సహకరించే మొక్కలు నాటడం సామాజిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించిన వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన ఏలూరు రెవెన్యూ డివిజనల్ అధికారికి ఆరోగ్య కేంద్ర పర్యవేక్షకులు డాక్టర్ సునీతతో వినతులతో కూడిన వినతిపత్రాన్ని సమర్పించారు. దీనిలో భాగంగా సామాజిక ఆరోగ్య కేంద్రానికి ప్రహరీ గోడ, మురుగునీటి పారుదల వ్యవస్థ క్రమబద్ధీకరణ, భోజనశాల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం చేయించాలని కోరారు. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని ఏలూరు రెవెన్యూ డివిజనల్ అధికారి ఖాజావలి హామీ ఇచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో భీమడోలు సర్పంచ్ సునీత మాన్సింగ్, జడ్పీటీసీ సభ్యురాలు తుమ్మగుంట భవానీరంగా, జనసేన పార్టీ నాయకులు పత్తి మదన్ తదితరులు పాల్గొన్నారు.
అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. కంపల్సరీ చేయాలి, చేస్తేనే ప్రొటెక్ట్ చేయాలి.
Okay madam.
మన హాస్పిటల్ స్టాఫ్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క మొక్క సపరేట్ గా ప్రొటెక్ట్ చేయడానికి రెస్పాన్సిబిలిటీ ఇచ్చేయండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ వన మహోత్సవంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ, మరి ముఖ్యంగా మన యొక్క జిల్లాలో గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సుమారు లక్ష మొక్కల్ని నాటేటటువంటి కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే మన యొక్క భీమడోలు మండలంలో ఈరోజు సామాజిక ఆరోగ్య కేంద్రం భీమడోలులో ఈరోజు మనము ఈ యొక్క మొక్కలు నాటేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, దీనికి సంబంధించి కేవలము మొక్కలు నాటి వదిలేయడమే కాకుండా వాటిని సంరక్షించేటటువంటి బాధ్యత కూడా ఈ యొక్క సామాజిక కేంద్రంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఎంప్లాయీ తప్పనిసరిగా ఒక్కొక్క మొక్క.
లక్ష మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షించి రాబోయే రోజుల్లో ఏంటంటే ప్రజా జీవితంలో గ్రీనరీకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో, ఈ చెట్ల పెంపకం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అవన్నీ కూడా చాలామందికి చాలా మట్టుకు తెలుసు. అయినా తెలియని వాళ్ళకి తెలియజెప్పి ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో మరి ఈరోజు పాల్గొనడానికి వచ్చినటువంటి మన ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, సర్పంచ్ గారు, అలాగే అన్ని పార్టీల నాయకులు అందరూ కూడా, సామాజిక కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటమే కాకుండా ఈరోజు జిల్లాలో లక్ష మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయట కార్యక్రమంలో విజయవంతం చేయడానికి అందరూ కూడా మరి ప్రతి చోట కూడా ఇదే కార్యక్రమంలో ఉన్నారు. మొక్క నాటడం కాదు ముఖ్యం, దాన్ని కాపాడటం ముఖ్యం. ఈవేళ మనం వన మహోత్సవం అని చెప్పి ఇక్కడ మొక్క వేసేసి మళ్ళా రేపొద్దున మన పని మనం చేసుకుంటుంటే దానివల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగం ఉండదు. ఎవరైతే ఎవరెవరు ప్రభుత్వ కార్యాలయ ఆవరణలో ఈ మొక్కలు నాటుతున్నారో ఆ యొక్క ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నటువంటి ఆఫీసర్స్ కానీ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కను దత్తత తీసుకొని ఖచ్చితంగా పూర్తిగా శ్రద్ధ పెట్టినట్టయితే రాబోయే రోజుల్లో ప్రజల ప్రజలకు కావాల్సినటువంటి ఆరోగ్యంలో ఒక భాగం ఈ గ్రీనరీ.